ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల నలభై నాలుగవ నామం జహ్ను. జహ్ను అంటే ప్రళయకాలంలో జీవుల్ని తన మాయ చేత కప్పేసి తనలో దాచుకునేవాడు కనుక జహ్ను అన్నారు. మరి భక్తుల్ని పరమపదానికి నడిపించేవాడు గనక జహ్ను అన్నారు. మూఢులకు పరమపద ప్రాప్తి లేకుండా చేసే స్వామి జహ్ను అని శంకరుల వారి భావన. అంటే మా ప్రళయకాలంలో ఆయన మాయ నుండే సృష్టి అంతా చేశాడు. తర్వాత ఆయన మాయ చేతే కప్పేసి మొత్తాన్ని లయం తనలో దాచుకుంటాడు. మరి భక్తుల్ని పరమపదానికి అంటే మోక్షానికి పంపి పరమపద ప్రాప్తి లభింపజేస్తాడు, అటు మార్గానికి నడిపిస్తాడు. మూఢుల్ని అటు పక్కకి నడిపించడు, ఆ ప్రాప్తి అనేది లేకుండా చేస్తాడు. అటువంటి స్వామి గనక జహ్ను అని శంకరుల వారి భావన. భక్తి లేని వారికి తన మహిమను ప్రదర్శింపని స్వామి జహ్నువని పరాశరులు భావించారు. భక్తి ఉన్న వాళ్ళకి ఆయన మహిమలు తెలుస్తూ ఉంటాయి. మరి భక్తి లేని వాడు లేడు, భగవంతుడు లేడు అన్నవాడికి లేడు, ఉండడు. ఉన్నాడు అనుకునేవాడికి ఉంటాడు. దానికి ఎవ్వరూ కూడా ఏం చెప్పలేరు. ఎందుకంటే లేడు అన్న మూర్ఖుడికి ఉన్నాడన్నా ఒప్పుకోడు. మరి వాడికి ఉన్న మరి లభించేటువంటి ఏవి కూడా వాడు తన ప్రతాపమే అనుకుంటాడు కానీ భగవంతుడి అనుగ్రహం అనుకోడు. మరి చెడు వస్తే తన ప్రతాపం అనుకుంటాడా? ఎవ్వరూ అనుకోరు. చెడు వస్తే మాత్రం అప్పుడు మాత్రం దేవుడు చేశాడు అంటారు. మంచి చేసినప్పుడు, మంచి లభించినప్పుడు, అది సఫలమైనప్పుడు అది నేను గనక చేశాను, నా ప్రతాపం అనుకుంటాడు. అలా భక్తి లేని వాళ్ళకి మరి ఆయన మహిమలు ఏమీ తెలియవు, ఉన్నా తెలియలేని అజ్ఞానంలో ఉంటారు. ఆయన్ని నమ్మిన వాళ్ళు ప్రతి క్షణము ఆయన మహిమని, ఆయన శక్తిని గ్రహిస్తూ ఆయన్నే స్మరిస్తూ మరి ఆయన ప్రీతి పా ఆయనకు ప్రీతి పాత్రులు అవుతారు.
భక్తి లేని వాళ్ళకి తన మహిమను ప్రదర్శింపని స్వామి గనక గనక జహ్ను అన్నారని పరాశరులు చెప్పారు. సత్యసంధులు కూడా ఈ అర్థమే వ్యక్తీకరించారు కనుక భక్తులు ఓం జహ్నవే నమః అని స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. జహ్ను అంటే పూర్వం భగీరథుడు పాతాళలోకంలో బూడిద రాశిగా ఉన్నటువంటి తన తాతలను తరింప చేయటానికి గొప్ప తపస్సు చేశాడు. వాళ్ళందరూ పాతాళలోకంలోకి వెళ్ళారు, అక్కడ బూడిదైపోయారు. వాళ్ళని తరింపజేయాలి అంటే మనుమడైన భగీరథుడు గొప్ప తపస్సు చేశాడు. గంగాదేవిని భూలోకానికి తీసుకొచ్చాడు. అట్లా ప్రవహిస్తున్నటువంటి గంగానది జహ్నువు అను పేరు గల మహర్షి ఆశ్రమం మీదుగా ప్రవహించింది. అదేమైంది, ఆయన ఆశ్రమాన్ని ముంచేసింది, తన కెరటాలతో ముంచేసి ధ్వంసం చేసింది. అప్పుడు ఆ జహ్నువుకి కోపం వచ్చింది, గంగాదేవిని మొత్తం త్రాగేశాడు. భగీరథుడు, అయ్యో నేను ఎంత తపస్సు చేశాను మా తాతల కోసం, వాళ్ళని తరింప చెయ్యాలని కష్టపడి గంగను తీసుకొచ్చాను, మీరు అలా తాగేస్తే ఎట్లాగూ అని కావాలి వదలండి అని వేడుకుంటే ఆయన తన కుడి చెవి నుండి గంగను వదిలాడు. భగీరథుడు అంటే జీవి. మరి చోటులో ఉన్నటువంటి అంతర్యామి ప్రజ్ఞను జ్ఞాన ధ్యానం చేసినప్పుడు అట్టి అంతర్యామి ప్రజ్ఞ శిరస్సులో ఉన్నటువంటి సహస్రారము అనే ప్రజ్ఞామయ కేంద్రం ద్వారా శరీరంలో ప్రవేశించి తరువాత జీవి యందు మూడు నాడులుగా ప్రవహిస్తూ ఉంటుంది. అలా అవే ఆ నాడులే ఏమిటంటే ఎడ, పింగళ, సుషుమ్న అనే నాడులు. ఇవే ఇంకో పేరుతో చెప్తారు, గంగా, యమున, సరస్వతి అని జీవనదులుగా భూమిపై ప్రవహిస్తూ ఉంటాయి. శరీరంలోనికి ప్రవేశించిన మహా తేజస్సు జీవప్రజ్ఞలో పింగళ అనే నాడిగా పనిచేస్తుంది. శరీరంలోకి ప్రవేశించిన మహా తేజస్సు జీవప్రజ్ఞ యందు పింగళ అనే నాడిగా పనిచేస్తుంది. అది సూర్యాత్మకమైన నాడి.
పింగళ నాడి సూర్యాత్మకమైన నాడి, సూర్యనాడి అని. ఈ నాడి కుడివైపున ఉంటుంది కనుక జహ్నువు కుడి చెవి నుండి వదలాలని చెప్పబడింది. అంటే కుడి చెవి నుండి వదిలాడు కదా ఆయన. భౌతికంగా చేసేటువంటి యోగ సాధనలో శరీరంలో కుడి భాగం ప్రాధాన్యత వహిస్తుంది. అంటే ముందు కుడి భాగంతో చేసి ఆ తర్వాత ఎడమ భాగంతో చేస్తారు. అలాగే అందుచేతే గురువులు మంత్రోపదేశం చేసేటప్పుడు కూడా కుడి చెవులో ఉపదేశిస్తారు. కాశీ యందు మరణించిన వాళ్ళకి విశ్వేశ్వరుడు కూడా వాళ్ళ కుడి చెవి యందు పంచాక్షరి ఉపదేశిస్తాడని చెప్పారు. కాశీలో మరణించిన వారికి విశ్వేశ్వరుడే సాక్షాత్తు వాళ్ళ కుడి చెవిలో తారక మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడట. శరీరంలో జీవకణాలు, ధాతువులు భౌతిక జగత్తులో అణిగి ఉన్నాయి. అవే సగరపుత్రులు. భౌతిక జగత్తులో శరీరంలో ఉన్నటువంటి జీవకణాలు, ధాతువులు అణిగి ఉన్నాయి అంటే అవే సగరపుత్రులు, ప్రజ్ఞలు. పంచభూతములు మానవ శరీరంలో కణాలుగా, అణువులుగా ఏర్పడుతూ ఉన్నాయి. అప్పుడు అవి పాతాళంలో ఉన్నాయి అని చెప్పారు కదా ఈ ఈ అరవై మంది వాళ్ళ పెద్దలు. అవే ఇక్కడ అణువులుగా, కణాలుగా ఉన్నాయి అని చెబుతున్నారు. ఆ సగరపుత్రులు శపించబడి తాత్కాలికంగా వాళ్ళ యొక్క దివ్యత్వాన్ని వదిలి దేహంలో ధాతువులుగా, కణాలుగా నిలిచిపోయారని అర్థం. ధాతు కణంలో ప్రాణవాయువు సంయోగం చెంది దహనం చెందటం వలన ప్రాణశక్తి పుడుతోంది అని నవీన జీవశాస్త్రం తెలుపుతోంది. ఇదే సగరపుత్రులు దహనం అవ్వటంగా చెప్పారు. భగీరథుడు గంగానదిని తీసుకొచ్చి సగరపుత్రుల బూడిద రాసులపై ప్రవహింపజేసి వాళ్ళకి మోక్షాన్ని కలిగించాడు అని చెప్తారు. అంటే జీవి యోగ సాధన చేయటం వల్ల వాళ్ళల్లో ఉన్నటువంటి కుండలిని శక్తి ఉద్బోధనం చెంది శిరస్సు నుండి మూలాధారం వరకు ప్రవహించి దేహంలో దాంట్లో దేహంలో ఉన్నటువంటి ధాతువుల యందు బంధింపబడి ఉన్న జీవప్రజ్ఞకు దివ్యత్వాన్ని కలిగిస్తుంది అని భావం. ఈ విధంగా మనకి జహ్ను అనే నామం ద్వారా మనకి భగీరథుడు గంగను తీసుకురావటం, వాళ్ళని సగరపుత్రుల్ని తరింపజేయటం బాహ్య కథ అయితే, మనకి అంతరంగా ఉన్నటువంటి అర్థాన్ని కూడా మనకి చెప్పారు. భగీరథుడు అంటే జీవి, అక్కడ చోటులో ఉన్నటువంటి అంతర్యామి ప్రజ్ఞని ధ్యానం చేశాడు. ఆయన తపస్సు చేశాడు కదా, అప్పుడు అంతర్యామి ప్రజ్ఞ శిరస్సులో ఉన్నటువంటి సహస్రారం అనేటువంటి ప్రజ్ఞామయ కేంద్రం సహస్రారం, దాని ద్వారా శరీరంలోకి ప్రవహిస్తుంది. ప్రవేశించిన తర్వాత ఈ తేజోమయమైనటువంటి ప్రవాహం శరీరంలో ప్రవేశించిన తరువాత జీవిలో మూడు నాడులుగా ప్రవహిస్తుంది. అవే ఎడా, పింగళ, సుషుమ్న అన్నారు. ఇవే మళ్ళా గంగా, యమున, సరస్వతి అనేటువంటి జీవనదులుగా భూమి మీద ప్రవహిస్తున్నాయి అని చెప్పారు. శరీరంలోకి ప్రవేశించినటువంటి మహా తేజస్సు జీవప్రజ్ఞలో పింగళ అనే నాడిగా పనిచేస్తుంది. అంటే అది కుడి నాడి, సూర్యాత్మకమైనది, అంటే సూర్యనాడి, కుడి నాడి అంటారు. ఈ నాడి కుడివైపున ఉంటుంది గనక ఆ జహ్నువు మహర్షి కుడి చెవి నుండి వదలాలని చెప్పాడు, వదిలాడు. భౌతికంగా చేసే యోగ సాధనలో శరీరంలో కుడి భాగానికి ప్రాధాన్యత ఎలా ఇస్తారో అలాగే ఆధ్యాత్మికంగా గురువులు కుడి చెవి అందే మంత్రోపదేశం చేస్తారు. మరి కాశీలో మరణించినటువంటి జీవి యొక్క కుడి చెవిలో సాక్షాత్తు పరమేశ్వరుడే మంత్రాన్ని, పంచాక్షరిని ఉపదేశిస్తాడు అని చెప్తున్నారు. అలా శరీరంలో జీవకణాలు, ధాతువులు భౌతిక జగత్తులో అణిగి ఉన్నాయి. అవే సగరపుత్రులుగా చెప్పారు. అంటే సగరపుత్రుల ప్రజ్ఞలు. పంచభూతాలు మానవ శరీరంలో కణాలుగా, అణువులుగా ఏర్పడినాయి కనుక పాతాళములో ఉన్నవని చెప్పారు. ఆ సగరపుత్రులు శమి శపించబడి తాత్కాలికంగా వాళ్లకున్నటువంటి దివ్య శక్తుల్ని పోగొట్టుకున్నారు. పోగొట్టుకుని దేహంలో ధాతువులుగా, కణాలుగా నిలిచిపోయారు అని అర్థం. ధాతు కణాల్లో ప్రాణవాయువు సంయోగం చెంది మరి దహనం చేయటం వలన ప్రాణశక్తి పుడుతోంది కనుక ఇదే సగరపుత్రులు దహనమవ్వటం అని చెప్పారు. భగీరథుడు గంగానదిని తెచ్చి సగరపుత్రులపై ఆ బూడిద రాసులపై ప్రవహింపజేసి వాళ్ళకి మోక్షాన్ని కలిగించాడు అన్నారు. అంటే జీవి యోగ సాధన చేయటం వల్ల వాని అందరి కుండలిని శక్తి చైతన్యం చెంది శిరస్సు నుండి మూలాధారం వరకు ప్రవహింప ప్రవహింపజే ప్రవహించి దేహంలో మరి ఉన్నటువంటి దేహాలయ ధాతువుల యందు బంధింపబడి ఉన్నటువంటి జీవప్రజ్ఞకు దివ్యత్వాన్ని కలిగిస్తుంది అని చెప్పారు. ఇది జహ్నువు అనే నామం యొక్క అర్థం. ఈ జహ్నువు అనే నామి అయిన స్వామిని మనము ప్రార్థిస్తూ, స్వామి నాలో ఉన్నటువంటి ప్రజ్ఞను చక్కగా బయటకు తీసి ఆ పరమాత్మ ధామాన్ని, పరంధామాన్ని, దివ్యధామాన్ని చేరేటువంటి మార్గాన్ని చూపించి మమ్మల్ని నీ అనుగ్రహం చేత నడిపించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.